రాష్ట్ర ప్రజలందరి నెత్తి మీద అప్పు చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా దక్కాల్సిన సంపద ఏదైతే ఉంటుందో ఆ సంపదను కూడా వెళ్ళి అమరావతిలో ఖర్చు పెట్టడానికి సిద్ధపడ్డ చంద్రబాబు నాయుడు గారి సర్కార్, చంద్రబాబు నాయుడు గారు కనీసం అమరావతి చుట్టూ ఒక చర్చను కూడా అంగీకరించలేకున్నారు. దాని మీద లాభ నష్టాల మీద జరిగే ఒక డిబేట్ను కూడా ఆయన డైజెస్ట్ చేసుకోలేకున్నారు. చివరికి మొన్నటికి మొన్న వాళ్ళ అటువంటి దాని మీద నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ నీళ్ళల్లో ముంచాలి, అమరావతిలో పూడ్చాలి అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి తాజాగా మళ్ళీ మీడియా సమావేశంలో అది దాని మీద వ్యతిరేకంగా మాట్లాడే మేధావులు అనబడే వాళ్ళను నాలుకలు అంటే నాలుకలు కట్ చేయాలి అన్న ఫ్లో, నేను నాలుకలు కట్ చేయాలి అని అంటే మళ్ళీ ముఖ్యమంత్రి అట్లంటే బాగోదు కదా అని చెప్పి నాలుకలు అని కాసింత గ్యాప్ ఇచ్చి నాలుకలకు తాళాలు వేయాలి అని చెప్పి అంటూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రికి నాలుకలకు తాళాలు వేయాలి, నాలుకలు కోసేయాలి అన్నంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ఆ ఫ్రస్ట్రేషన్ కొనసాగింపుగా ఆయన అంటారు, ఈ మేధావులకు చెప్పండి, చెన్నైని తీసేయమనండి అక్కడి నుంచి, బెంగళూరుని తీసేయమనండి అక్కడి నుంచి, హైదరాబాద్ని తీసేయమనండి అక్కడి నుంచి, ముంబైని తీసేయమనండి అక్కడి నుంచి. అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటల, ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలో లాజిక్ ఉందా ఎవరైనా? ఇప్పుడు విశాఖకు హుదూ తుఫాన్ వచ్చింది, విశాఖకు వరదలు వచ్చాయి, ముంపు వచ్చింది అని విశాఖను అక్కడి నుంచి తీసుకు తీసేయమని ఎవరైనా చెబుతున్నారా? విజయవాడకు మొన్న ముంపు వచ్చింది, మునిగిపోయింది కాబట్టి విజయవాడను మొత్తం తీసేసి కొండ మీద పెట్టండి అని ఎవరైనా అంటున్నారా? ఎవరైనా అంటున్నారా? ఇప్పుడు చర్చ ఏంటి? అది అసలు అనుకూలమైన ప్రాంతం కాదు అని శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది, బోస్టన్ కమిటీ చెప్పింది, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు చెప్పారు. ముంపు మంచి ఉంది, మీ సర్కారే చెబుతూ ఉంది కాలువలు ఎక్స్పాండ్ చేసి రిజర్వాయర్లు కట్టి ఎత్తిపోతల పథకాలు పెడతామని. ఇన్ని కాంప్లికేషన్స్ మధ్య మీరే చెబుతూ ఉన్నారు బిల్డింగ్లు కట్టడానికి అనుకూలమైనది కాదు, సపరేట్ టెక్నాలజీతో కడతాం, నదులు నెదర్లాండ్ టెక్నాలజీతో కాలువలు ఎక్స్పాండ్ చేస్తామని చెబుతున్నారు. అటువంటి పరిస్థితుల మధ్య అన్ని కాంప్లికేషన్స్ ఉన్న దగ్గర, భవిష్యత్తులో ముంపు కళ్ళ ముందే కరెక్ట్గా నిలబడి ఉన్న దగ్గర అన్ని వేలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి సున్నా నుండి అక్కడ మొదలెట్టాల్సిన అవసరం ఏంటి అన్నది ప్రశ్న. ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. మరి హైదరాబాద్ను ఎవరు కట్టారో రాత్రికి రాత్రి, బెంగళూరును ఎవరు కట్టారో, చెన్నైని ఎవరు కట్టారు, ముంబైని ఎవరు కట్టారు? ఈ విధంగా కట్టారా? ఇన్ని వేల ఎకరాలు తీసుకొని దానికి బౌండరీస్ వేసి ఒక నగరాన్ని నిర్మించాలి అని. అరే హైదరాబాద్ కోల్పోయిన తర్వాత అక్కడంతా డెవలప్ చేశాం, అంతా అక్కడే ఇన్వెస్ట్ చేశాం, అంత పెద్ద మహానగరాన్ని కోల్పోయాము అని చెప్పి చాలామంది బాధపడి, అలా బాధల్లో నుంచి ఎవరైనా కనుక బయటపడాలి అంటే అటువంటి వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి, అటువంటిది మరోసారి రిపీట్ కాకూడదు అని ఎవరైనా కోరుకుంటారు. కానీ ఇక్కడ నీళ్ళల్లో నీళ్లు లేకుండా ఒక మహానగరం అనే కాన్సెప్ట్ ఏంది అంటారు. ఇప్పుడు గుంటూరు పెట్టండి, విజయవాడ పెట్టండి, ఎవరన్నా ఇటువంటి విమర్శలు చేస్తారా? ఇప్పుడు సంపద అంతా రాష్ట్ర ప్రజలకు దక్కాల్సిన సంపద అంతా రాష్ట్ర ప్రజల నెత్తి మీద అప్పు అంతా తీసుకొచ్చి అక్కడ కట్టాల్సిన అవసరం ఏంటి అన్నది కదా ప్రశ్న. దీనికి కదా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. హైదరాబాద్ తీసేయండి, చెన్నై తీసేయండి, బెంగళూరు తీసేయండి, ఇప్పుడు విజయవాడ తీసేయండి అని ఎవరైనా డిమాండ్ చేస్తున్నారా? విశాఖపట్నం తీసేయండి అని ఎవరైనా డిమాండ్ చేస్తున్నారా? వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి నగరాలు అవి. Step by step step by step step by step అవ్వంతకు అవే అలా ఎక్స్పాండ్ అవుతూ వచ్చాయి. ఈ విధంగా ఇట్లా బౌండరీస్ గీసి మేము నగరాలు నిర్మిస్తామని చెప్పి ఎవరైనా కట్టారా వాటిని? ఎవరైనా కట్టారా వాటిని? ఎందుకు ఇటువంటి ఫ్రస్ట్రేషన్? ఎందుకు అర్థం పర్థం లేనటువంటిది? ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పి రాష్ట్రం మొత్తం బాధ్యత వహించాలన్నది ప్రశ్న. మాట్లాడితే నాలుగులు కోసేస్తాం, నాలుగులు తాళాలు వేస్తాం, అమరావతి నీళ్ళలో గూడ్చు ముంచుతాం, గూడ్చుతాం. ఎవరిదండి ఇది? నియంతృత్వమా? చర్చను సమాధానం చెప్పాలి. అందరి నెత్తి మీద అప్పు తీసుకురావట్లేదా? అందరి డబ్బు అక్కడ పోయి పెట్టట్లేదా? ఐఐటి వాళ్ళు వస్తే చెన్నై ఐఐటి వాళ్ళు పడవలు తీసుకెళ్లారు వాళ్ళు. అటువంటి చోట్ల ఎందుకు పూనుకుంటారు? అవసరం ఏంటి? ఆ గుంటూరు దగ్గర ఏదో ప్రభుత్వ భవనాలు కట్టి వదిలేయండి, అదే డెవలప్ అయితే అవ్వుకుంటూ పోతుంది, దాని తంటాలు ఏదో అది పడుతుంది అని చెప్పి ఇంత ఫెయిర్గా ఇంత జెన్యున్గా దాన్ని వ్యతిరేకించే వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? అసలు తట్టుకోలేకుండా ఎందుకు పోతున్నారు? అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు అవన్నీ. ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే ఎట్లండి బాబు సీఎం గారు?